చాలామంది మార్నింగ్ వాకింగ్ వెళ్తున్నప్పుడు కూడా అడుగుతుంది ఏంటంటే, ఏంటంటే ధీమా, ఒకవైపు ఏమో మీరేమో వైసీపీ మళ్ళీ గెలుపు ఖాయం అని చెప్తున్నారు, మరి వాళ్ళు చూస్తే వాళ్ళు కూడా ఖచ్చితంగా అంతే స్థాయిలో ఉన్నారు, పందాలు కడుతున్నారని అసలు ఈ విధంగా అడిగేటువంటి వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. అలాంటి పరిస్థితుల్లో ఇక ఇది ఫైనల్గా ఈ వీడియో చేస్తున్నాను. దీన్ని చూసిన తర్వాత ఇక ఏమిటి అనేటువంటిది మీరే డిసైడ్ చేసుకోండి. దాన్ని బట్టి ఖచ్చితంగా ఎవరు వస్తారు, ఎందుకు వస్తారు అనేటువంటి లాజిక్ గతంలో మనం రకరకాల లాజిక్స్ ఇచ్చాం. బహుశా ఇదే ఎన్నికల ఫలితాలకు సంబంధించి నా వైపు నుంచి ఫైనల్ వీడియో అవుతుంది. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తంగా ఉన్నటువంటి ఓటర్లు చూసుకున్నట్లయితే 4,13,00,000 మంది ఉన్నారు. అందులో అర్బన్ కేవలం ఉన్నది 87 లక్షలని పదే పదే గతంలో కూడా నేను చెప్పాను. ఇందులో గ్రామీణ ఓటర్ల సంఖ్య 3,20,00,000. అయితే అంత శాతం మొత్తం ఓట్లు పోలవలేదు. మొత్తంగా పోలైనటువంటి ఓట్లు అధికారిక లెక్కల ప్రకారంగా 81.86% ఓట్లు మాత్రమే పోలయ్యాయి. అందులో కూడా అత్యధికంగా పోలైనటువంటి ఓట్లు మహిళల ఓట్లు. 21 లోక్సభ స్థానాల్లో విజేతలను నిర్ణయించేది మహిళలే అని చెప్పడానికి ఆ పురుషుల ఓట్ల కంటే కూడా మహిళల ఓట్ల సంఖ్య తీసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో కూడా 21 పార్లమెంటు నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని చోట్ల అసలు ఎంత ఆశ్చర్యకరమైనటువంటి వేరియేషన్ అంటే, మీకు అరకు తీసుకున్నట్లయితేనేమో వేరియేషను 5,84,533 ఉంది. అదేవిధంగా మీకు విశాఖపట్నం తీసుకుంటే 7,04,154. ఈ విధంగా ఏంటంటే ప్రతి దాదాపు 6 లక్షల చిల్లర నుంచి లేకపోతే 7 లక్షల చిల్లర నుంచి ఉంది. తిరుపతి నియోజకవర్గం తీసుకుంటే రాజంపేట 6,94,837, రాజంపేట తీసుకుంటే 6,72,067 ఓట్లు. ఇవన్నీ కూడా మహిళలకి పోలైనటువంటి ఓట్లు అండి. ఈ వేరియేషన్ చూసుకుంటే ఒక్కొక్క చోట చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. ఆ విధంగా అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్స్ 21 లోక్సభ నియోజకవర్గాల్లో మహిళలు. అయితే మహిళలందరూ మీకు వైసీపీకి వేశారు అనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నం అవుతుంది. అయితే దీనికి సంబంధించి గతంలో మనం ఇచ్చినటువంటి లెక్కల కంటే కూడా భిన్నంగా, అంటే కనిష్ట స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి అంచనాలు సరే అవి వేరేగా ఉన్నాయి, కానీ కనిష్ట స్థాయిలో మనం రకరకాల విశ్లేషణలు చేసాం. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే the senior most retired professor SV university నుంచి మన దేవిరెడ్డి సుబ్రహ్మణ్య రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి అనాలిసిస్ చెప్తాను నేను. దాన్ని బట్టి ఇది మినిమం అన్నమాట. దీన్ని బట్టి మీరు రేషనల్ థాట్స్లో అంటే హేతుబద్ధమైనటువంటి ఆలోచనల్లో వైసీపీ అభిమానులు మాత్రమే కాకుండా కూటమిని బలపరిచేటువంటి వాళ్ళు కూడా దీన్ని ఒకసారి అనలైజ్ చేసుకోండి, ఆలోచించుకొని మీరు నిర్ణయానికి రావచ్చు, చాలా కంఫర్టబుల్గా రావచ్చు. అలాంటి ప్రజెంటేషన్ ఇప్పుడు నేను ఇస్తుంది ఏంటంటే, కనీసం దేవిరెడ్డి సుబ్రహ్మణ్య రెడ్డి గారు ప్రొఫెసర్, ఆయన అంచనా ప్రకారంగా చూసుకుంటే 55% నుంచి 60% ఓటర్లు రెండు బటన్లు నొక్కి దాదాపు 140 నుంచి 140 పైగా అసెంబ్లీ స్థానాలు, 22 లోక్సభ స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఒక రూట్ వేశారు అని చెప్తున్నాడు ఆయన. ఇది ఎలాగా అనేది కూడా చూద్దాం. ఆయన చెప్పే లాజిక్ ఏంటంటే, సామాజిక పెన్షన్లు పొందేటువంటి వారు, అమ్మఒడి లబ్ధిదారులు, రైతు భరోసా పొందేవారు, వైఎస్ఆర్సీపీ పాలనలో రకరకాల ఉద్యోగాలు సంపాదించినటువంటి వాళ్ళు, వాలంటీర్లుగా నియమితులైనటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా జగన్ వైపే ఉన్నారు. అంటే మళ్ళీ అక్కడ మీరు వీళ్ళందరూ జగన్ వైపే ఎందుకుంటారు, అయితే మాత్రం బెనిఫిట్ పొందితే మాత్రం అనేది కూడా ఎస్, అది కూడా ఒక రీజనబుల్ పాయింట్. అందుకని దాన్ని కూడా మనం లెక్కేద్దాం. పెన్షనర్స్ 62.3 లక్షల మంది ఉన్నారు. వారిలో మా వాళ్ళంతా గంప కొత్తగా వేస్తారని ప్రతిసారి మీరు అడగర్లా, నేనే చెప్తా వెయ్యరని చెప్పని. 66.3 లక్షల మంది ఉన్నారు. వారిలో సుమారు 40 లక్షల మంది, అదేవిధంగా వారి జీవిత భాగస్వాములు ఒక 20 లక్షల మంది. పెన్షనర్స్కి ఏంటంటే ఈక్వల్గా ఉండకపోవచ్చు కాబట్టి 20 లక్షలే పెట్టుకున్నాం మనం. ఈ 20 లక్షల మంది మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఓటేస్తారంటే అక్కడికి ఎంతమంది అయ్యారు? 60 లక్షల మంది అయ్యారు. అంటే ఇక్కడ చూడండి, అవుట్ ఆఫ్ 66.3 ల్యాక్స్లో మనం వేసుకున్న లెక్క ఓన్లీ బెనిఫిషియర్స్లో 40 లక్షల మంది ప్లస్ వాళ్ళ భాగస్వాములు 20 లక్షలు, 60 లక్షల మంది అయ్యారు అక్కడికి. ఓకే, ఈ 60 లక్షలు టోటల్గా వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా రైతు భరోసా పొందేటువంటి వాళ్ళు 53.58 లక్షల మంది ఉన్నారు. వాళ్ళల్లో కూడా మొత్తం కాదు, కేవలం 30 లక్షల మందినే తీసుకుందాం. 30 లక్షల మంది వారి జీవిత భాగస్వాములు ఒక 15 లక్షల మంది వాళ్ళు ఓటేశారు అనుకుంటే ఆ ఓట్ల సంఖ్య ఎంత అవుతుంది? 45 లక్షలు అవుతుంది. ఇక అమ్మఒడి పొందేటువంటి వారు 44.48 లక్షల మందిలో దాదాపు ఏంటంటే వీళ్ళందరికీ హౌస్ సైట్స్, హౌస్లు, ఇళ్ళు ఇవన్నీ కూడా ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ 44.48 లక్షల్లో కూడా కేవలం మనం 30 లక్షల మందినే తీసుకుందాం. ఆ 30 లక్షల మంది ప్లస్ వారి జీవిత భాగస్వాములు 30 లక్షల మంది వాళ్ళు ఓటేశారనుకుంటే వాళ్ళు ఎంతమంది అయ్యారు అక్కడికి? 60 లక్షల మంది అయ్యారు. ఆ 60 లక్షల పాటు ఇక వైఎస్ఆర్సిపి 5 ఏళ్ల కాలంలో 4.40, ఇప్పుడు మన కూటమి వాళ్ళు చెప్పేటువంటి పాయింట్ ఏంటంటే, ఏమిటి మీ భరోసా అని చెప్పానంటే, ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం అంతా అసలు ఎంత అద్భుతంగా సాగిందంటే, ఆ పాట కూడా చాలా యాప్ట్గా ఉంది ఆయన ఫిలాసఫీకి. జెండాలు కట్టడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. ఇక్కడ జనం ఇస్తున్న ఎజెండాని మనం మాట్లాడుతున్నాం. వాళ్ళు జెండాలు కట్టి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఓటు ఏంటంటే యాంటీ ఇన్కంబెన్సీ ఓటు మాత్రమే ఈ కూటమి ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎందుకంటే కూటమిని చూసి ఓటేసేటువంటి ఇవేమి వాళ్ళ దగ్గర లేవు. వాళ్ళు చెప్తున్నది ఏంటైతే ఉన్నాయి అనుకుందాం. వాళ్ళు చెప్తుంది ఏంటి, ఎంప్లాయీస్ అందరూ వ్యతిరేకంగా ఉన్నారు ఆ ఓట్లని. మాకు ఇప్పుడు అదే కదా పోస్టల్ బ్యాలెట్ గురించి ఓ తెగ ఎక్స్పెక్ట్ చేసేస్తున్నారు, ఓకే అవి మీవే అనుకుందాం. తర్వాత మందుబాబులు వాళ్ళంతా మీకే, ఎస్ మీకే వేసేసారు వాళ్ళు కూడా. రోడ్లు బాగోలేదని చెప్పని అర్బన్ పీపుల్ అంతా ఎస్ ఆ ఓట్లు కూడా మీకే. ఇవే కదా మీరు కూటమి వాళ్ళు చెప్తుంది ఇదే కదా, మనం ఏం డెనై చేయొద్దు. ఎస్ ఆ ఓట్లన్నీ కూడా మీకే. వ్యాపారస్తులు ఒక వ్యాపార సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు, ఎస్ ఆ ఓట్లన్నీ కూడా మీకే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది ఏంటి, వాళ్ళ ఓట్లు ఏమి ఆయన ఏం అడగలేదే, మీవే. ఆయన అడిగింది ఏంటి, నా వల్ల బెనిఫిట్ పొందిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళే ఓట్లు ఏంటని వాళ్ళే ఆయన అడిగింది ఈసారికి. ఎందుకంటే మీరు కన్విన్స్ అవ్వట్లా, అరే మీ పరిస్థితులు కూడా రేపు భవిష్యత్తులో చూస్తాను, నాకు కొంత వెసులుబాటు ఇవ్వండి, అవకాశం ఇవ్వండి అని చెప్పన్నారు. కాబట్టి ఆయన కూడా ఓన్లీ బెనిఫిట్ పొందిన వాళ్ళ ఓట్లు అడుగుతున్నారు. అదే మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. ఈ ఎంప్లాయీస్ మొత్తం మీకు గంపగొత్తగా పడ్డాయి అనుకుంటే, మరి చాలామంది 6.48 లక్షల మందికి పైగా permanent, contract, outsourcing employees, volunteers. మరి ఈ సంఖ్య ఎవరికి ఇస్తారండి? 6,48,000 మంది పైగా వీళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో కూడా పోనీ మనం కట్ చేస్తే 5 లక్షల మందినే తీసుకుందాం. ఈ 5 లక్షల ఓట్లు ప్లస్ వారి జీవిత భాగస్వాములు 3 లక్షలే తీసుకుందాం. వీళ్ళతో కలుపుకుంటే వాళ్ళు ప్లస్ 52,000 ఆర్టీసీ ఉద్యోగులకి కూడా ఆయన ప్రభుత్వ ఉద్యోగుల కింద ఆ వాళ్ళని కూడా ఆయన తీసుకున్నాడు. అంటే ఆ 52,000లో ఒక 32,000 మందిని తీసుకుందాం, వాళ్ళ జీవిత భాగస్వాములు తీసుకుందాం, అదైతే రీజనబులే కదా. సో వీళ్ళంతా కూడా మొత్తం ఓట్లేస్తే వాలంటీర్లలో దాదాపు 10 లక్షల మంది దాకా ఖచ్చితంగా ఓటేసి ఉంటారు. ఎందుకంటే అది వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించిన సమస్య.
వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ని దెబ్బ కొట్టినప్పుడు దానికి ఆన్సర్ ఇవ్వాలి సూటబుల్గా. సో ఈ నాలుగు వీళ్ళు ఓటేసి ఉంటారు. అంటే ఈ నాలుగు వర్గాల వాళ్ళు వేసినటువంటి ఓట్లని అతి తక్కువగా ఇప్పుడు ఈయన ప్రొఫెసర్ గారు లెక్కేసింది ఏంటంటే కుదించి కుదించి మొత్తం లెక్కేశారు. బెనిఫిషియర్స్ని కూడా నిజానికి అంత తక్కువ ఉండరు, కానీ స్టిల్ కట్ చేసి మరీ వేస్తే ఎంతమంది అవుతున్నారు అని అంటే వీళ్ళు మొత్తం లెక్కేసుకుంటే కూడా 1,175,00,000 మంది, అంటే మొత్తం టోటల్ ఓటర్లు 175 లక్షల మంది అంటే పోలైనటువంటి ఓట్లలో పవర్లోకి రావడానికి ఈ ఓట్లు చాలు. ఇవి కాకుండా వైఎస్ఆర్సిపి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఉండేవాళ్ళు, వైసీపీ మీద అభిమానం ఉండేవాళ్ళు, ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా ఈ కూటమి మీద, ఈ విష కూటమిని వ్యతిరేకించేటువంటి వాళ్ళు, కుల వృత్తులు, యూత్లో మీరు ఏ విధంగా అయితే పాజిటివ్గా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పాజిటివ్గా ఉండేటువంటి వాళ్ళు, ఇటువంటి అర్బన్లో మొత్తం మీకే అనుకుంటే కూడా ఎంత మీకే అనుకున్న అందులో కొంత అర్బన్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళు ఈ ఓట్లన్నీ కూడా కలుపుకొని సోషల్ ఇంజనీరింగ్లో ఆయా నియోజకవర్గాల్లో ఉండేటువంటి మీ సీట్ల కేటాయింపు, ఓట్ షేరింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ అసలు ఇక్కడ మనం క్యాలిక్యులేషన్లో తీసుకోవాలి. బట్ స్టిల్ రేఖా మాత్రంగా నేను డిస్కస్ చేస్తున్నా. ఆ ఓట్లన్నీ కూడా మనం తీసుకోవాలి కదా. సే ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ మినిట్లో జన సైనికులందరికీ కూడా మీరు అన్యాయాలు చేసి టీడీపీ వాళ్ళకి ఒక చోట బీజేపీ జెండా, ఇంకో చోట ఏమో జనసేన జెండా కలిపి, ఇవన్నీ కూడా అసలు పొలిటికల్ గేమ్. ఆ ఈక్వేషన్స్ అన్నీ పక్కన పెట్టినా కూడా యాజ్ ఫర్ the beneficiaries లెక్కేసుకుంటే ఈ గెలుపు అధికారంలోకి తిరిగి రావడానికి ఈ 175 లక్షల ఓట్లు చాలు. ఇంకా వేరే కన్ఫ్యూజన్ ఏమీ అవసరం లేదు. ఆ ప్రాతిపదికగా చూసుకుంటే ఈ ప్రొఫెసర్ గారు చెప్పినటువంటి లెక్క ప్రకారంగా 140 అసెంబ్లీ స్థానాలు, 22 లోక్సభ స్థానాలు చాలా కంఫర్టబుల్గా వస్తాయి అనేటువంటిది ఇది క్యాలిక్యులేషన్. కాబట్టి ఇక ఏ విధమైనటువంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. చాలా కంఫర్టబుల్గా తిరిగి మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుంది.